అలానే మిసేశ్వరరావు, వంద గ్రాముల బంగారం బిస్కెట్ జస్ట్ ఆరు లక్షలే, బయట మార్కెట్లో తొమ్మిది లక్షలు, అంటే మూడు లక్షల లాభం. మీరు త్వరపడండి, వంద గ్రాముల బంగారం బిస్కెట్ కేవలం ఆరు లక్షలకు మాత్రమే లభించును. ఇది స్టేట్మెంట్. దీంతో అందరూ ఎగబడ్డారు. అందరూ ఆరు లక్షల రూపాయలు డిపాజిట్ చేయటం మొదలుపెట్టారు. దాదాపు వంద కోట్లు డిపాజిట్ అయ్యింది. మరి ఆ మొత్తానికి బంగారం బిస్కెట్లు ఇచ్చారా అని అంటే సరిగ్గా ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. అంత గుడ్డిగా వంద కోట్ల రూపాయలను కట్టారా, ఎలా కడతారు అని చెప్పి మీరు అనుకోవచ్చు. సహజంగా మన కళ్ళెదుట తిరుగుతూ కొన్ని సంవత్సరాల పాటు వ్యాపారం చేస్తూ పరపతిని సంపాదించుకున్నటువంటి ఎవరైనా సరే బిజినెస్ పెడితే వాళ్ళని నమ్ముతామా లేదా? అలాగే నమ్మారు Perumalla Rajesh అన్న అతన్ని. ఎవరు? గుంటూరు జిల్లా పిడుగురాళ్ళ, ఉమ్మడి గుంటూరు జిల్లా పిడుగురాళ్ళ, అక్కడ ఉండేటువంటి Perumalla Rajesh అన్న అతను బేసికల్గా మిర్చి వ్యాపారి. ఆయన చాలా కాలంగా మిర్చి వ్యాపారం చేస్తున్నారు, బాగా సంపాదించారు, కోట్ల రూపాయలు సంపాదించారు, పరపతి కూడా సంపాదించారు. రైతుల దగ్గర నుంచి ఆయనకి గుడ్ will ఉంది. సమాజం కూడా ఆయన్ని మంచి వ్యాపారి అని పేరు తెచ్చు పేరు ఇచ్చింది, మంచి వ్యాపారిగా పేరు తెచ్చుకున్నాడు. ఆయన మిర్చిలో సంపాదించినటువంటి డబ్బుతోటి సాటిస్ఫై కాలేదు, సంతృప్తి కాలేదు. ఇంకొక బిజినెస్ ఏదో చేయాలని చెప్పి ఆలోచించాడు. వెంటనే ఆయనకు తట్టినటువంటి ఆలోచన బంగారం, బంగారం వ్యాపారం చేయాలి అనే ఆలోచన వచ్చింది. అందుకే ఇప్పుడున్నటువంటి రేట్ల ప్రకారం బంగారం ఇప్పుడు పది గ్రాముల బంగారం వచ్చేసి తొంభై వేలు దాటిపోయింది. తక్కువ రేటుకి ఇస్తామంటే ఎవరైనా ఆశపడతారు కదా. అందులో బిస్కెట్లు ఇస్తామంటున్నారు. వంద గ్రాముల బిస్కెట్ కేవలం ఆరు లక్షలు అని అంటున్నారు. మామూలుగా బయట మార్కెట్లో ఇప్పుడు ఉన్నటువంటి దాని ప్రకారం చూస్తే కనుక తొమ్మిది లక్షలు పైగా ఉంటుంది అది వంద గ్రాముల బిస్కెట్. మరి మూడు లక్షలు తక్కువ వస్తున్నప్పుడు ఎవరైనా ఆశపడతారు కదా, అలానే ఆశపడ్డారు. ఆరు లక్షల రూపాయలు డిపాజిట్ చేశారు. డిపాజిట్ చేసినటువంటి వాళ్ళందరికీ కూడా వంద గ్రాముల బిస్కెట్ ఇవ్వడం మొదలుపెట్టాడు రాజేష్. అలా కొంతకాలం ఇచ్చాడు. ఆయన గుడ్ విల్ని నమ్మినటువంటి వాళ్ళు ఎగబడి డిపాజిట్ చేశారు ఆరు లక్షల రూపాయల చొప్పున. కొంతమంది పన్నెండు లక్షలు చేశారు. ఎవరు తాకతకు తగ్గట్టుగా వాళ్ళు లక్ష లక్షలు డిపాజిట్ చేశారు ఆయన దగ్గర, ఆయన కంపెనీలో. ఆయన వ్యాపారాన్ని విస్తరింపజేశారు. బంగారం బిస్కెట్లు కొంతమందికి తీసుకొస్తున్నారు. మొదటి విడతంతా అయిపోయింది. డిపాజిట్ చేసిన మేరకు అందరికీ బంగారం బిస్కెట్లు ఇవ్వడం జరిగింది. ఆ మొత్తం డిపాజిట్లు వంద కోట్లు అయ్యాయి. వంద కోట్లు అయిన తర్వాత ఆయనకి టార్గెట్ గుర్తొచ్చింది. టార్గెట్ గుర్తొచ్చి ఉడాయించేశాడు. ఇప్పుడు Perumalla Rajesh ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. దీంతో కొన్ని వందల మంది లబోదిబోం అంటున్నారు. వంద కోట్ల రూపాయలకి కేవలం ఐదారు నెలల్లోనే ఆయన ఉడాయించేశాడు, వంద కోట్లు తీసుకొని. బంగారం అంటే ఆశపడేటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళ ఉచ్చులో పడుతూ ఉంటారు. ఇప్పుడున్నటువంటి డిమాండ్ ప్రకారం బంగారం పది గ్రాములు వచ్చేసి తొంభై వేలకు పైగా అయిపోయింది. మరి తక్కువ రేటుకి ఎలా వస్తుంది? తొంభై వేలది డెబ్బై వేలకి ఇస్తామని చెప్తే మీరు ఆశపడి డబ్బులు కడితే ఇలానే ఉంటుంది కదా. ఇలాంటి మోసాలు ఎన్నో జరుగుతున్నాయి. అయినప్పటికీ ఎవరు కూడా వెనక్కి తగ్గట్లేదు. మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరు వస్తారు, మరొక రాజేష్ ఇంకొక స్కీమ్ పెడతారు, మళ్ళీ డబ్బులు కడతారు, మళ్ళీ మోసపోతారు. అగ్రిగోల్డ్ అలాంటిదే కదా మనం చూసాం. అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి ఇష్యూ ఇప్పటికీ నడుస్తుంది. ప్రభుత్వాలు టేకప్ చేసినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఎవరైతే డిపాజిట్స్ ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగల. అలాగే చిట్టి వ్యాపారం, ఈ మధ్యకాలంలో చిట్టి వ్యాపారాలు ఎక్కువైపోయినాయి. వీధికి ఒకటి ఉంది, వీధికి ఒకటి, కొన్ని వందల మంది అనఫిషియల్గా చిట్టి వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళకి లైసెన్స్ ఉండదు. జనరల్గా లైసెన్స్ ఉండాలి చిట్టి వ్యాపారం చేయాలంటే, లేదా వడ్డీ వ్యాపారం చేయాలన్నా కన్నా లైసెన్స్ ఉండాలి. ఎవ్వరికీ లైసెన్స్ ఉండదు. కేవలం పరిచయాలు, ఆ పరిచయాల కారణంగానే ఆ చిట్టీలు కడుతూ ఉంటారు. వాళ్ళు చిట్టీలు సాగుతూ ఉంటాయి. ఒక చిట్టీతోటి ఆ చిట్టి నిర్వాహకుడు కామ్గొండు. ఒక ఒక చిట్టి అయిపోయిన తర్వాత ఇంకో చిట్టి వేస్తారు. ఇలా ఒక ఐదారు చిట్టీలు ఆయన వేసుకుంటూ పోతూ ఉంటారు, కమిషన్ వస్తుంది కదా అని చెప్పి. ఆ తర్వాత చేతులు ఎత్తేస్తాడు ఒక ఫైన్ మ్యాన్. కారణం ఏంటంటే చిట్టీలో ఉండేటువంటి ఇరవై మంది ముప్పై మందో, ఆ ఇరవై మంది ముప్పై మందిలో ఒక్కళ్ళు ఎగ్గొట్టినా చాలు, ఆ చిట్టీలో మొత్తం క్లోజ్ అవుతుంది. కొన్ని రోజుల పాటు అలా రన్ చేస్తారు. ఆ తర్వాత ఒకేసారి చేతులు ఎత్తినటువంటి సందర్భాలు ఈ మధ్యకాలంలో నాలుగు ఐదు బయటకు వచ్చాయి, ఒకటి కాదు. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా డబ్బు ఊరికినే వస్తుంది కష్టపడకుండా, ఏదో స్కీమ్లో పెట్టేస్తే అలా పెడితే ఇలా వచ్చేస్తుంది అనేటువంటి ఆశ ఇంకా ప్రజల్లో ఎక్కువగా ఉంది. అందుకే ఇప్పుడు బంగారం ఇస్తాం తక్కువ రేటు కంటే ఇచ్చేస్తున్నారు. అసలు ఆ బంగారం ఒరిజినలా కాదా? ఆ బంగారం ఎందుకు ఇస్తాం అంటున్నారు తక్కువ రేటుకి? బయట మార్కెట్లో తొమ్మిది లక్షలు పైగా ఉంది కదా వంద గ్రాముల బిస్కెట్, మరి ఇతను ఆరు లక్షలకి ఇస్తామని చెప్పి ఎందుకు అంటున్నారు అనే లాజిక్ని ఎవరు కూడా మిస్ పరిగణలోకి తీసుకోవట్లా, మిస్ అవుతున్నారు, ఆ లాజిక్ని మిస్ అవుతున్నారు. మిస్ అవుతున్న కారణంగానే ఇప్పుడు ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి. హైదరాబాద్లో ప్రధానంగా ఫామ్ ల్యాండ్ అంటున్నారు. ఈ ఫామ్ ల్యాండ్ బిజినెస్ ఎక్కువగా ఉంది. అసలు ఈ ఫామ్ ల్యాండ్ తీసుకున్నందువల్ల నష్టమా లాభమా అని ఎవరు ఆలోచించట్లా. ఫామ్ ల్యాండ్ అనేటువంటి దానికి అసలు ఆథరైజేషనే లేదు.
రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, ఫామ్ ల్యాండ్స్ని ఏర్పాటు చేశారు. దానికి కేసీఆర్ గారి గవర్నమెంట్లో రైతు బంధు కూడా ఇచ్చేసారు, ఇప్పించారు కూడా రైతు బంధు. దాంతో ఫామ్ ల్యాండ్లో పెట్టుబడులు పెట్టారు, ఆరు లక్షలు, పది లక్షలు, పన్నెండు లక్షలు ఇలా పెట్టుబడులు పెట్టేశారు. మరి దానికైనా ఆథరైజేషన్ ఉందా అంటే లేదు. పోనీ హెచ్ఎండి గుర్తింపు ఉందా అంటే లేదు. పోనీ ఆ జిల్లాకు సంబంధించినటువంటి గుర్తింపు ఉందా అంటే అది లేదు. డిటిడిసి అది లేదు. డిస్టిక్ టౌన్ ప్లానింగ్ గుర్తింపు కూడా ఉండదు. మరి అవి ఎందుకు కొన్నారు, వాటిని ఏం చేస్తారు? దీని మీద మీడియా అనేక సందర్భాల్లో ప్రచారం చేసింది, అయినా కానీ ఎవరు పట్టించుకోరు. మళ్ళీ ఆ ఫామ్ ల్యాండ్స్నే కొంటుంటారు. ఆ ఫామ్ ల్యాండ్స్ కొనటానికి వెళ్ళినప్పుడు వాళ్ళు తక్కువ రేటు ఇవ్వమంటారు, మొన్న నేను మేము ఎక్కువ రేటుకి ఇచ్చామంటారు, అదే రేటు తీసుకుంటారు, తర్వాత మోసపోతారు. దాన్ని అమ్ముకునే పరిస్థితి కూడా ఉండదు. జస్ట్ ఇప్పుడు ఫామ్ ఫామ్ ల్యాండ్స్ ఎందుకు ఉపయోగపడుతున్నాయి తెలుసా? వీకెండ్లో వెళ్ళి ఉండడానికి మాత్రం ఉపయోగపడుతున్నాయి. అంతకు మించి తెలిసిన వాళ్ళు ఎవరు దాదాపుగా కొనుగోలు చేయరు. ఇలా రకరకాల స్కీములు, మల్టీ చైన్ స్కీమ్స్ పెడుతున్నారు, చైన్ స్కీమ్స్ పెడుతున్నారు. వాస్తవంగా చట్టానికి విరుద్ధం ఇవన్నీ కూడా, అయినప్పటికీ చైన్ స్కీమ్స్ పెడుతున్నారు. చైన్ స్కీమ్స్ పెట్టి ఆ చైన్ స్కీమ్స్లో కస్టమర్స్ని చేర్చు చేర్చుకొని మోసం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు పిడుగురాళ్ళలో కూడా అదే జరిగింది. వంద కోట్ల రూపాయలు తీసుకెళ్ళిపోయారు బంగారం ఆశ చూపి. అందుట్లో ఇప్పుడు నానాటికి బంగారం రేటు పెరుగుతుంది. పెరుగుతున్నటువంటి తరుణంలో ఈ బంగారం పెద్ద అట్రాక్ట్ అయిపోయింది, అట్రాక్షన్ అయిపోయింది. తక్కువ రేటుకి బంగారం వస్తుందని కానీ ఇమీడియట్గా కొనుగోలు చేస్తున్నారు. కొనుగోలు చేస్తే పర్వాలే, తక్కువ రేటుకి వస్తుందంటే స్కీమ్లో చేరిపోతున్నారు. స్కీమ్లో చేరి బోల్తా పడుతున్నారు. ఇప్పుడు వంద కోట్లకి ప్లేట్ తిప్పేసి వెళ్ళిపోయారు. అతని కోసం పోలీసులు అన్వేషిస్తున్నారు. అతను దొరుకుతాడో దొరకడో తెలియనటువంటి పరిస్థితి. ఒకవేళ దొరికినప్పటికీ కూడా వంద కోట్లు తీసుకొచ్చి వీళ్ళందరూ డిపాజిట్ చేసినటువంటి వాళ్ళందరికీ తిరిగి ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా అంటే లేదు. ఎందుకంటే మళ్ళీ ఆ కోర్టు ఆ కేసు కోర్టుకు వెళ్తుంది. కోర్టులోనేమో ఇప్పటికి తెలియ అవకాశం లేదు. అప్పటి వరకు ఈ కస్టమర్లందరూ కూడా వెయిట్ చేయాల్సిందే. సో ఇలాంటి మోసాలు జరగకుండా ఉండాలంటే ఎవరికి వాళ్లే అవేర్నెస్ పెంచుకోవాలి. అత్యాశకు పోకూడదు. ఆశ ఉండొచ్చు, అత్యాశ ఉండకూడదు. ఈ అత్యాశ కారణంగానే ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి. అత్యాశ ఉన్నటువంటి వాళ్ళని కొంతమంది వాళ్ళ వాళ్ళ చీటింగ్ నేచర్ తోటి మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరికి వాళ్ళే లాజిక్ తోటి ఆలోచించి ఇలాంటి మోసాలకు పాల్పడకుండా ఉండాలి తప్పితే పోలీసులు కేసు పెట్టినందువల్ల ఉపయోగం లేదు. సో Gold అని అంటేనే ఇప్పుడు ఎగబడి డిపాజిట్లు చేశారు డబ్బు, ఆ డబ్బు అంతా తీసుకెళ్ళి వెళ్ళిపోయారు రాజేష్ పెరుమాళ్ళ. మరి ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు ఇస్తాడో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్. సో ఈ ఎపిసోడు రాబోయేటువంటి రోజుల్లో ఎవరు మోసపోకుండా ఉండటానికి మాత్రమే నేను మీ దృష్టికి తీసుకొచ్చాను. సో ఈ ఎపిసోడ్ మీద మీ కామెంట్ ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.